హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేయబోయేది మా మామయ్యకు ఎంతో ఇష్టమైన నల్లి బొక్కల కూర అండి. అది మా ఊర్లో, మా ఇంట్లో, స్వచ్ఛమైన పల్లెటూరులో. వీడియో పూర్తి వరకు చూడండి. 1 కేజీ నల్లి బొక్కల కూర తీసుకున్నానండి. దాన్ని మంచిగా ఒక 2-3 సార్లు కడుక్కోవాలండి. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి. తర్వాత ఆయిల్ వేసుకోవాలండి తగినంత. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, హోల్ గరం మసాలా, చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసుకుంటున్నానండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా చీల్చుకొని వేసుకుంటున్నానండి. ఒక టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. తర్వాత తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలండి. ఉల్లిగడ్డలు టమాటా కొద్దిగా వేగితే చాలండి. కడుక్కున్న నల్లి బొక్కలను కూడా వేసి బాగా నీరు బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. నీరు బయటకు వచ్చిన తర్వాతనే మసాలాలు వేసుకోవాలండి. ముక్క రుచిగా ఉంటుంది, గ్రేవీ కూడా టేస్ట్ బాగా ఉంటుందండి. నీరు బయటకు వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు మసాలాను చేసుకుందామండి. ఒక కొబ్బరి కుడకను కాల్చుకొని వేసుకుంటున్నానండి. 2 ఇలాచి, 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క, 1 స్పూన్ గసగసాలు, ఘాటు కోసం మిరియాలు ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. మిక్సీ కంటే ఇలా రోట్లో కచ్చాపచ్చగా దంచుకొని కూరల్లో వేసుకుంటే ఆ టేస్ట్ మాటల్లో చెప్పలేమండి. మీరు కూడా ఓసారి ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నీరు బయటకు వచ్చాయండి. ఇప్పుడు దంచుకున్న మసాలాను వేసుకుంటున్నానండి. 1 spoon mutton masala, half spoon garam masala, 2 స్పూన్ల కారం పొడిని వేసి 3 గ్లాసుల వాటర్ వేసుకొని కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. 5 విజిల్స్ అయితే అయిపోయాయండి. ఈ టైంలోనే ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలండి. నాకైతే పర్లేదు. కొత్తిమీరను వేసి దించుకుంటున్నానండి. ఈ నల్లి బొక్కల కూరను ముఖ్యంగా చిన్నపిల్లలకి, వయసు మళ్ళిన వారికి ఖచ్చితంగా తినిపించాలండి. ఎముకలు దృఢంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. అప్పుడప్పుడు నల్లి బొక్కల చారును కూడా చేసి చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి తాగించాలండి, చాలా మంచిది. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.
ఆట మనోడు కొట్టు. వచ్చిందే బలమా?